ఈ మధ్య మైకాసురుల అరాచకాలు పెరిగిపోతున్నాయి. ఓ కెమెరా మైకు పట్టుకోవటం, యూట్యూబర్ని అంటూ జనాల్ని వేధించటం, ఇలాంటి ఘటనలు ఎన్నో వెలుగులోకి వస్తున్నాయి. లేటెస్ట్ గా ఓ యూట్యూబర్ ఓవర్ యాక్షన్ కి చెక్ పెట్టారు తిరుచానూరు పోలీసులు. సతీ సమేతంగా కటకటాల బాట పట్టించారు. ఆ మొగుడు పెళ్ళాంస్ ఎపిసోడ్ లోకల్ గా హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ వాళ్ళేం చేశారు?
తిరుపతి జిల్లా మంగళంలో లైంగిక వేధింపుల ఆరోపణలపై కల్లూరి హేమాద్రి అనే యూట్యూబర్పై కేసు నమోదైంది. బాధితురాలి ఫిర్యాదు మేరకు తిరుచానూరు పోలీసులు కేసు ఫైల్ చేశారు. అతనికి ఆల్రెడీ పెళ్లైంది, కానీ మరో వివాహితపై కన్నేశాడు. తన మాట వినకపోతే బద్నాం చేస్తానంటూ హెచ్చరించాడు. ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్లో మెసేజ్లు పంపిస్తూ వేధించేవాడు. తన మాట వినకపోతే ఆమె ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తానంటూ వార్నింగ్ ఇవ్వడంతో ఆమె భయపడిపోయింది. రోజురోజుకు అతని టార్చర్ ఎక్కువ కావడంతో తిరుచానూరు పోలీసులను ఆశ్రయించింది బాధితురాలు. అంతేకాదు, తనపై ఫిర్యాదు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని వార్నింగ్ ఇచ్చట. మరో విచిత్రం ఏంటంటే, భర్త నిర్వాకం తెలిసి అతన్ని నిలదీయాల్సింది పోయి బాధితురాలికి వార్నింగ్ ఇచ్చిందట మిసెస్ హేమాద్రి. మ్యాటర్ ఖాకీల వరకు వెళ్లడంతో ఆలుమగలపై కేసు నమోదైంది.
చాలా రోజులుగా అతను వెంటబడి వేధిస్తున్నట్టు, తర్వాత ఆమె అతను చెప్పినట్టు వినకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళను ఆ అమ్మాయిని బెదిరిస్తానని చెప్పి బెదిరిస్తున్నట్లు ఇచ్చిన కంప్లైంట్ మేరకు హరాస్మెంట్ కేసు కట్టడం జరిగింది. అతను అతనితో పాటు మళ్ళీ అతని మీద కంప్లైంట్ ఇస్తే వాళ్ళను వాళ్ళ అమ్మను చంపేస్తామని చెప్పి హేమాద్రి అయిన రెండు హేమాద్రి యొక్క రెండవ భార్య అయిన నాగవర్ధిని కూడా బెదిరిస్తుందని చెప్పి ఇచ్చారు. కాబట్టి యూట్యూబర్ అయినటువంటి హేమాద్రి మరియు అతను వైఫ్ అయినటువంటి నాగవర్ధిని మీద కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
యూట్యూబర్ హేమాద్రి లైంగిక వేధింపులు, అతని భార్య బెదిరింపులు నిజమే అని దర్యాప్తులో తేలింది. ఆ ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు తిరుచానూరు పోలీసులు. సతీ సమేతంగా కన్నింగ్ యూట్యూబర్ హేమాద్రి కథ కటకటాలకు చేరింది.